పని స గ మ ప మ గ ని స స ని ప ని స గ మ ప ని గ స.
దేవుని నమ్ముకున్న వారికి నమ్ముకుని వారికి కూడా చాలా డబ్బు ఉంటుంది. చాలా డబ్బు వారి తెలివితేటల చేత వారు సంపాదిస్తారు. కానీ దేవుడు ఒకనికి తన సంపాదన అనుభవించటం వీలు కలగజేస్తేనే వారు తినే ఆహారం తృప్తిగా తిని తృప్తిగా నిద్రపోయి సౌఖ్యం కలిగి జీవిస్తేనే, నెమ్మది కలిగి అనగా సమాధానము కలిగి జీవిస్తేనే అది దేవుడు కలుగజేసిన ఆశీర్వాదం అని మీరు అనుకోవాలి. ఆశీర్వాదం అంటే ఏంటి? కార్లు, బిల్డింగ్లు అవన్నీ వచ్చేస్తాయి, అవన్నీ వచ్చేస్తే ఆశీర్వాదం అని అనుకుంటున్నాం. మరి అన్ని జనులు కూడా ఇవన్నీ వచ్చేస్తాయి. కానీ దేవుని నమ్ముకున్నోడికి దేవుని నమ్ముకున్నోడికి తేడా ఏంటంటే, దేవుని నమ్ముకొని భయభక్తులు కలిగిన వారికి ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, తన కష్టార్జితం అంతా కూడా తను అనుభవిస్తాడు. తన కష్టార్జితం వేరే ఇండ్లలోకి వెళ్ళదు, తన కుటుంబస్తులు అనుభవిస్తారు. అయితే దేవుని నమ్ముకున్నోడికి తేడా ఏంటంటే, వారు అనుభవించరు. బాగా డబ్బు ఉంటుంది, ఒకే ఇడ్లీ తినాలంటారు డాక్టరు. బాగా డబ్బు ఉంటుంది, నువ్వు ఎక్కువ తిన్నావనుకో చచ్చిపోతావు, ఫుడ్ పాయిజన్ అయిపోతుంది. నువ్వు రోజు మందులు వాడుతూ లిమిట్గా తినాలి అంటే అంతా ఉంటుంది కళ్ళ ముందు, తినలేని పరిస్థితి. అంటే డబ్బు ఉంది, ధనం ఉంది, సౌఖ్యము లేదు, ఆరోగ్యము లేదు. సౌఖ్యము ఆరోగ్యము ఎవరికి ఉంటుంది అంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికే ఉంటుంది.